ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర చేపల రైతు సంఘం కొల్లేరు ప్రజల ఐక్యవేదిక సంయుక్త ఆధ్వర్యంలో జరుగునని కొల్లేరు గ్రామ ప్రజలు రైతుల అవగాహన సమావేశంకు రావాలని రాష్ట్ర చేపల రైతుల సంఘం అధ్యక్షులు నంబూరి వెంకటరామరాజు, తాడినాడ బాబు కోరారు. ఈ సమావేశం 9/6/2025న కైకలూరు సీతారాం ఫంక్షన్ హాల్లో 9 గంటలకు జరుగునని, కైకలూరు చేపల రైతులు, కొల్లేరు రైతులు ఈ సమావేశానికి తప్పక విచ్చేయాలని నంబూరి వెంకటరామరాజు అన్నారు. ఈ సభలో కొల్లేరుకు సంబంధించిన 5 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఏలూరు ఎంపీ పాల్గొంటారని తెలిపారు.
ఉమ్మడి కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి కొల్లేరు అంశం పరిష్కారం కాకుండా ఉన్న పరిస్థితుల్లో మరి కైకలూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు, ఏలూరు పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు, రాష్ట్ర శాసనసభ ఉపసభాపతి గౌరవనీయులు కనుమూరు రఘురామకృష్ణరాజు గారు, అలాగే కేంద్ర సహాయ మంత్రి గౌరవనీయులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు పాకా సత్యనారాయణ గారు, గౌరవ దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారు, గౌరవ ఏలూరు శాసనసభ్యులు బడేటి బుజ్జి గారు, గౌరవ ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు గారు, అలాగే గౌరవ ఆప్కాబ్ చైర్మన్ గారిని వీరాంజనేయులు గారు, ఇలా అనేక మంది ప్రజాప్రతినిధులు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రతినిధులు ఈ సమస్య పరిష్కారం కోసం మరి అటు ప్రభుత్వాలతోని అటు న్యాయస్థానాల దృష్టికి కూడా అనేక విషయాలు, అనేక ప్రయత్నాలు జరిపిన మీదట భారతదేశ అత్యున్నత న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు వారు కేంద్ర సాధికారత కమిటీ, సెంట్రల్ ఎంపవర్మెంట్ కమిటీ వారిని కొల్లేరు పరిశీలించి కొల్లేరులో గ్రామాల యొక్క ప్రజల జీవన ప్రమాణాలు, వారి స్థితిగతులు, వారు ఎదుర్కొంటున్న సమస్యలు, అలాగే కొల్లేరు జిరాయితీ రైతులు, డీఫారం పట్టాలదారులు, అలాగే సొసైటీలకు సంబంధించిన భూముల హక్కుదారులు అన్నీ పరిశీలించి మరి వారి దృష్టికి తీసుకురావాల్సిందిగా సెంట్రల్ ఎంపవర్మెంట్ కమిటీని ఆదేశించిన మీదట మరి సెంట్రల్ ఎంపవర్మెంట్ కమిటీ కొల్లేరు పరిశీలన నిమిత్తం త్వరలో రాబోతా ఉన్నది. మరి ఆ ఎంపవర్మెంట్ కమిటీ దృష్టికి తీసుకెళ్లాల్సిన విషయాలను చర్చించే నిమిత్తం మరి ఒక అవగాహన కార్యక్రమాన్ని, అవగాహన సదస్సును కైకలూరులో సీతారామ ఫంక్షన్ హాల్ నందు ఎంఆర్ ఆఫీస్ ఎదురుగా ఈ నెల 9వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి 1 గంటల వరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కైకలూరు నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. కాబట్టి ఈ 122 గ్రామాల యొక్క ప్రజాప్రతినిధులు, అలాగే అనేక దశాబ్దాల నుండి పరిష్కారం కానటువంటి ఈ సమస్య కోసం ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి అనేక మంది వ్యక్తులు సమాజంలో ఉన్నారు. కాబట్టి అవగాహన కలిగిన, అన్ని విషయాలు తెలిసిన పెద్దలందరూ కూడా ఈ సమావేశానికి హాజరై మరి ఏదైతే ఈ సమస్యలన్నీ కూడా చర్చించి సెంట్రల్ ఎంపవర్మెంట్ కమిటీకి ఏ విధమైనటువంటి సమాచారాన్ని అటు గ్రామాల నుంచి, ప్రజల నుంచి, రైతుల నుంచి ఇవ్వాలి అనే ప్రయత్నంలో భాగంగా మరి సమావేశానికి అందరూ హాజరై అన్ని విషయాలు చర్చించి దశాబ్దాల కాలంగా పరిష్కారం కానంటి కొల్లేరు సమస్యకి ఒక శాశ్వత పరిష్కారానికి తమ వంతు ప్రయత్నాన్ని కూడా చేయవలసిందిగా మరి రాష్ట్ర చేపల రైతుల సంఘం తరఫున, అలాగే కొల్లేరు ప్రజల ఐక్యవేదిక తరఫున ఆహ్వానిస్తూ ఉన్నాము. కావున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా, శాశ్వత పరిష్కారానికి అడుగులు వేయవలసిందిగా అందరినీ కోరి ప్రార్థిస్తూ ఉన్నాము.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.